హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగానే ఉత్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలుల్లా. సో ఈ రోజు వీడియో ఏంటి అనేది మీకు అర్థమైపోయే ఉంటది. మొగుడుండగా వేరే మగాడితో ఉంటే అన్నమాట. అయితే అందరు అడుగుతున్నారు కదా, కొంచెం తొందర వచ్చేటట్టు వేయండి వీడియోస్ ప్లీజ్, పన్నెండు ఒకటి వరకు పెట్టుర్రి అని అంటారు. ఇక దోస్తులు కొంచెం ఇక మాకు కూడా పనులు ఉంటాయి కదా, పిల్లలతోటి పిల్లలు స్కూల్కి పంపించాలి, ఇంట్లో పని చేసి చేసేసరికి లేట్ అయిపోతుంది. సరే, ఇంకా వీలున్నంత వరకు అయితే తొందరగా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. ఒక్కొక్కసారి తొందరగా రావచ్చు, ఒక్కొక్కసారి లేట్గా రావచ్చు. ఇక మీ సపోర్ట్ చూస్తా అంటే మాకైతే మస్తు సంబరం అవుతుంది దోస్తులు. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయుర్రి. మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్ తీసుకొస్తాం. అట్లాగే ఇన్స్టాగ్రామ్ పేజీ ఫాలో అయ్యిర్రా దోస్తులు, అల్ల కూడా మంచి మంచి రీల్స్ వస్తున్నాయి, చూడుర్రి, నవ్వుర్రి, మీ దోస్తులకు షేర్ చేయుర్రి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఒరేయ్ దరిద్రుడా,
అయ్యో, ఇప్పుడు నేను మాట్లాడిందంత తిన్నది అయ్యింది. ఏంది గట్లా అంటున్నావు?
నువ్వు ఎన్ని వేషాలు వేసుకొని వచ్చినా కూడా నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా లేను. దొంగ బాడుకో, మారు వేషంలో వచ్చి నువ్వు నా చుట్టూ తిరుగుతున్నావురా. నీకు కొంచెమన్నా సిగ్గనిపిత్తలేదా? నా భర్త చచ్చిపోయి నా బాధలు నేనుంటే నువ్వేమో అన్ని కథలు పడుతున్నావు.
ఇగో లత, సరే నీకు తెలిసిపోయింది, ఓకే. నేను ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా నువ్వు నాకు పడతలేవు. ఈ ఒక్కసారన్నా చూద్దామని నేను నిన్ను లైన్లో పెడదామని నేను ఇక్కడికి వచ్చినా.
అయినా నిన్ను ఈ బాడక ఎట్లా రానిచ్చిండు నరేష్ గాడు? ఏడి వాని విలువు, వాని అయ్యా అవ్వకి చెప్పి వాడిని నిన్ను పొట్టు పొట్టు కనిపిత్తా. ఏమనుకుంటున్నావురా అసలు నువ్వు? నన్ను వదిలిపెట్టరా జర, నన్ను బతకనీరా భూమి మీద.
అయ్యో లత, నేను బతుకుదామని అంటున్నా. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మంచిగా నీకు కష్టపడాల్సిన అవసరం ఏముండదు. రాణి లెక్క చూసుకుంటా, నీ పిల్లల్ని కూడా మంచిగా చూసుకుంటా. నువ్వు నాకు భార్యగా రా అంతే.
ఓ దరిద్రుడా, ఎన్నిసార్లు చెప్పాలిరా నాకు పెళ్ళి వద్దు, నువ్వద్దు, నేను పెళ్లి చేసుకోను, నాకు పిల్లలు ఉన్నారు, నా పిల్లల్ని నేను కష్టం చేసుకొని రూపాయి రూపాయి సంపాదించుకొని నా పిల్లగాళ్ళను సాదుకోవాలని అనుకుంటున్నా. నువ్వు నాకు రాకు చెప్తున్నా, నువ్వు నా జోలికి రాకు.
అత్త, నువ్వంటే నాకు చచ్చిపోయేంత ఇష్టం. నీకోసం ఏదైనా ఎత్త నేను.
అయితే చచ్చిపోరా, చచ్చిపో.
నేను చచ్చిపోతే నిన్నెవరు చూసుకుంటారు లత?
అబ్బా, నువ్వు ఆ మాట అనకురా, నిన్ను చూస్తేనే ఒళ్ళంతా కంపరం పెడతాంది. మీసం గీకిచ్చుకొని మారువేషంలో వచ్చి నా ఎంబడి తిరుగుతున్నావా? అయితే ఇంకా ఈ నరేష్ గాడు నీకు వత్తాసు పలుకుతాండా? వానికి పైసలు వారేసినావు కావచ్చు, అందుకే వాడు నిన్ను ఇంట్లో ఉంచుకున్నాడు, లేకపోతే వాడెందుకు ఉంచుకుంటాడు?
నీ గురించి లచ్చ కాదు కోట్లు పెట్టడానికైనా నేను రెడీ అంతే. నువ్వు నా ప్రేమను ఒప్పుకొని నన్ను పెళ్లి చేసుకో లత, నిన్ను మంచిగా చూసుకుంటా నేను. నువ్వు నర్సక్కతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి చెప్పించినా కూడా నువ్వు నేను చేసుకోనని అన్నవాట. మరి ఈ రకంగా నన్ను ప్రయత్నించుతా, ఇక నాకు పడకపోదా అని నేను ఈ రూట్లో వచ్చిన.
నువ్వే రూట్లో వచ్చినా మంచిదే కానీ నాకు నువ్వు వద్దు, నేను పెళ్లి చేసుకోను. మర్యాద కొద్దీ ఈ ఇంట్లోకే వెళ్ళిపోయి నీ బతికేదో నువ్వు బతుకు, నా జోలికి రాకు, నా వార్తకు రాకు. ఇయ్యా మొత్తం రచ్చ రచ్చ వేయాలని ఉన్నది కానీ ఎందుకు పోని అని పెడుతున్నా సక్క వీకెండ్ నుండి.
నేను అస్సలకే పోను. నువ్వు ఎప్పుడైతే నా ప్రేమకు ఓకే చెప్తావో అప్పటిదాకా నేను ఇన్నే ఉంటా. వీళ్ళు వచ్చినా కూడా నీ ఇంటి ముంగటనే టెంట్ వేసుకొని కూర్చుంటా.
నువ్వు అరటెంటెత్తావా ఏది ఎద్దు పావోసారి నేను కూడా చూస్తే ఎట్లెత్తావో నువ్వు.
అవన్నీ చెప్పకు లత, చెప్తున్నా. నువ్వు నా ప్రేమకు ఒప్పుకో. నిన్ను నా బంగ్లాకు రాణించెత్తా, నిన్ను యువరాణించెత్తా.
నీ రానితనం నాకు అద్దురా, నాకు అద్దు.
అయ్యో గట్లంటున్నవేంది, గంత కోపానికి రాకు, మంచిగా ఆలోచించు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించుతున్నా, నువ్వు నన్ను పెళ్లి చేసుకో గంతే. నీ పిల్లల్ని నిన్ను మంచిగా చూసుకుంటా నేను, ఏ లోటు రాకుండా నీకు అన్నీ పని మనుషులే చేసి పెట్టేటట్టు నిన్ను మంచిగా చూసుకుంటా లత. నిజంగా నువ్వు ఏ బాండ్ పేపర్ మీద ఏ పది మంది కాదు వంద మంది ముంగట రాసిమన్నా కూడా రాసిస్తా నేను.
ఓ నేను మస్తు ఆలోచించిన, నాకు నీ ముఖం చూస్తేనే కంపరం లేస్తుంది, ఒళ్ళంతా మండుకత్తది. అసొంటిది ఇంకా నేను పెళ్లి చేసుకొని నీ ఇంట్లో ఉండాలా?
ఏదైనా మనసు పెట్టి ప్రేమిస్తే ఏదైనా మంచిగానే ఉంటుంది.
నాకు ఉన్న పరిస్థితులకు ప్రేమ దోమ ఆ పెళ్ళి పేరంటం అవసరం లేదు, అర్థమవుతుందా?
ఓ భర్త చచ్చిపోయిన వాళ్ళు బొచ్చడు ఆడోళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని సెటిల్ అయితలేరా లత? నువ్వెందుకు అట్లా అనుకుంటున్నావు?
అందరి మైండ్ ఒకలా ఉండదు. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతావా లేకపోతే నరసక్కకు వీళ్ళందరికీ చెప్పి వచ్చి నిన్ను మెడలు పట్టి బయటకు నూకమంటావా? ఊర్లకే లేకుండానే చెప్తా నేను.
ఏది షైపో సుత్త నేను కూడా. ఈ అవ్వ ఇన్ని రోజులు మర్యాద కొద్దీ ప్రేమ కొద్దీ అడిగితే నువ్వు అంగుతలేవు. ఇక నిన్ను ఎట్లా అంగాల్లో అట్లనే అంగిపిత్తా.
నన్ను నువ్వేం అంగిపిస్తావురా, ఏం చేస్తావురా నువ్వు?
నేను మంచిగా ఉన్నోన్ని, నన్ను మంచిగా ఉండని, లేకపోతే మాత్రం చూడు నేను ఒక్కసారి వేరే అయిననుకో ఇక కథ వేరే ఉంటుంది. నువ్వు ఎవ్వరిని తీసుకొచ్చినా కూడా ఎవ్వనికి భయపడా. నా వెనక వంద మంది ఉన్నారు, పైసలు వారెత్తే వంద మంది ఉరికత్తరు.
నీకు పైసలు వారి తత్తరు కావచ్చురా, నేను గిట్ల విలుసుడితోనే నాకు అందరూ ఆపతుందంటే అందరు ముందుకత్తరు.
ఏయ్ అవన్నీ కాదు, నువ్వు నన్ను పెళ్ళి చేసుకుంటావా చేసుకోవా?
ఛీ, నేనెందుకు చేసుకుంటారా, సచ్చినా కూడా చేసుకొని నువ్వేం చేస్తావో చూస్తాయిగా. దరిద్రుడా వదులురా నా జుట్టు, వా వదిలిపెట్టరా.
అస్సలకే వదిలా చెప్పు, నన్ను చేసుకుంటావా? నీకు ఇన్ని రోజులు ప్రేమ ఉండి ఆ నీ ఎంబడ పడితే నీకు బాగా అలసిపోయిపోయినా, ఇప్పటి సుందిగా నేనేందో చూస్తావు నువ్వు.
ఏంటిదిరా నేను చూసేది? సంపుతావా? సంపురా, నేను చంపినా మంచిదే సచ్చినా మంచిదే కానీ నిన్నైతే చేసుకోను నేను.
నిన్నెందుకు చంపుతనే, నీ పోరగల్లని చంపుతా.
నా పోరగల్ల నువ్వెందుకు చంపుతావురా బాడుకోవు?
నీ పోరగల్లని చంపి నిన్ను ఎత్తుకొని పోతా ఎవ్వరికి తెలియని కాడికి. ఈ అప్పుడు నాతోటి ఎట్లుండవో అప్పుడు నన్ను ఎట్లా పెళ్లి చేసుకోవో చూస్తా.
ఇన్ని రోజులు మంచిగా చూసినావు, ఈ దొరగాడు మంచిగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ఇక ఊకునేదే లేదు.
నీతోటి కాని పనిరా అది. ఫస్ట్ నన్ను వదిలిపెట్టరా సిగ్గులేనోడా. నువ్వేం చేయాలనుకున్నా ఏం చేయలేవు. నేను ఒక్కసారి మా వాళ్ళందరినీ పిలుస్తున్నా అంటే నువ్వు ఈయన్నే బూడిదవుతావు.
ఏయ్, ఇప్పుడు చెప్పుతున్నా ఇను, నువ్వు నన్ను ఒప్పుకొని పెళ్ళి చేసుకోక ఇప్పుడు నేనే దొరనని అందరికీ చెప్పి లొల్లి చేసినావనుకో, ఇక చూడు నీ పోరగాళ్ళను ఏదో రకంగా నేను ఎత్తుకపోయి సంపెత్తా. మంచిగా చెప్పుతున్నా ఇను, మర్యాదగా నన్ను ఒప్పుకో, నాతోటి ఉండు, నన్ను పెళ్ళి చేసుకో. లేకపోతే నీకు సుక్కలు చూపిత్తా. నీకు వారం రోజులు టైం ఇస్తున్నా, వారం రోజులల్లా ఏదో ఒకటి డిసైడ్ అయ్యి నా దగ్గరికి రా. లేదు అని అంటావా, నీ పోరగాళ్ళని ఏదో రకంగా నేను చంపేత్తా. చంపేసి నిన్ను ఎక్కడికో ఎత్తుకపోయి ఉంచుకుంటా. ఇక అట్లయి తింటావు నువ్వు, ఇట్లయి తినవిగా.
ఏంద్రా నువ్వనేది?
నిజమే, ఇన్ని రోజులు ఒకెత్తు, ఇప్పటి నుండి ఒకెత్తు. ఇన్ని రోజులు నీ టైము, ఇప్పుడు నా టైము. గుర్తుపెట్టుకో, ఒకటే ఒక వారం రోజులు ఇస్తున్నా. ఈ వారం రోజులల్లా మంచి మాట కొద్దీ నా దగ్గరకు వచ్చి నన్ను పెళ్ళి చేసుకుంటానని అన్నావనుకో, మనం అందరం మంచిగా ఉంటాం. నిన్ను రాని లెక్క చూసుకుంటా, నీ పొలగళ్ళకు ఆస్తి పాస్తి అంతా రాసిస్తా. లేదు అని అంటావా, ఇక నీ పోరగళ్ళని చంపుడు ఖాయం, నిన్ను ఎత్తుకపోవుడు ఖాయం. నువ్వేం చేసుకుంటావో చేసుకో. పోలీసులైనా ఎవ్వరైనా కూడా పైసలు వారెత్తే ఎవ్వరైనా తడతారు. అంత పైసా నా దగ్గర ఉన్నది. మంచిగా ఆలోచించుకో. మళ్ళా ఈ ముచ్చట పోయి నరసక్కకు, మళ్ళా నువ్వు ఉంచుకున్న రాజుకు ఇంకేమనికన్నా చెప్పినావనుకో, ఇక నీ గతే వేరు ఎత్త నేను. అర్థమైతుందా? అర్థం చేసుకో. వారం రోజులు టైం ఇచ్చిన వారం రోజులల్లా ఏం చెప్పుతావో వచ్చి చెప్పు. వారం రోజులు ఈడనే ఉంటా నేను. మంచి భవిష్యత్తు కావాలంటే నన్ను పెళ్ళి చేసుకో. లేదు అని అంటావా, నీ పిల్లల్ని దూరం చేసుకొని నరక యాతన చూస్తావు.
ఓ దేవుడా, నాకెంత పెద్ద బాధ పెట్టినవయ్యా.
ఇదంతా నీ మీద ఉన్న ప్రేమతోటే నేను చేసేది. కానీ ఆ ప్రేమను నువ్వు అర్థం చేసుకోకుండా నన్ను కించపరుచుతున్నావు. ఇప్పుడైనా మంచిగా ఆలోచించుకొని నాకు చెప్పు నిర్ణయం. ఇక లేదా నేను చేయాల్సింది నేనే చేస్తా. నన్ను పెళ్ళి చేసుకో, నా దగ్గరకు వచ్చి ఉండు, నాకు సుఖాన్ని ఇస్తూ నువ్వు సుఖపడు.
లేదా నీ పిల్లల్ని చంపుతా నేను.
నువ్వు గా పని మాత్రం చెయ్యకు, చెప్పుతున్నా. నా పిల్లల జోలికి రాకు, వాళ్ళు పసి పిల్లలు.
అది నువ్వే నిర్ణయించుకో. హో, ఆలోచించుకొని వారం రోజులల్లో ఏం డిసైడ్ అవుతావో ఖా. ఈ ముచ్చటెక్కనన్నా తెలిసిందనుకో, నేను ఇక్కడి నుండి తప్పించుకొని నీ పిల్లల్ని ఏదో రకంగా ఎత్తుకొని పోతా.
ఆ పని మాత్రం చెయ్యకు.
ఆలోచించుకొని చెప్పు పోయిగా. ఇక మంచిగా చెప్తే ఇంటలేరు. అట్లాంటప్పుడు ఇట్లనే తెగబడాలే. ఏ రాయే మంచిగా చూసుకుంటానే నా ఆస్తి పాస్తిని పిల్లలకు రాసిత్తనే అంటే ఇదేందో పతివ్రత లెక్క మాట్లాడుతుంది. బిడ్డ, ఈ దెబ్బకు ఇక దబ్బ దబ్బురికి రావాలి నాకు. నువ్వే కావాలి నువ్వే కావాలి అనుకుంటా. ఈ అవ్వ మంచి మాట కొద్ది చెప్తే ఇన్నలేదు కదా. ఇక ఈ రకంగా పోతేనైనా కూడా నా దారి కత్తది కావచ్చు. మరి ఇక ఎన్ని రోజులను ఓపిక పట్టాలే. మనసుకు నచ్చింది చేసుకుంటారాయే అంటే అద్దానంటాంది.
ఇదేంది దేవుడా, నాకు ఓ బాధ పోతుంది అని అంటే ఓ బాధ పెడుతున్నావు. ఏం చేయాలి నేను? వాడు గంతా మాటలు మాట్లాడుతుండు. వాడు నా పిల్లల్ని ఏం చేసేది తెలియదుగా. వాడు నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికన్నా చెప్పుదామన్నా కూడా వాడు నా పోరగాళ్ళని ఏదో రకంగా సంపుతా నిన్నెత్తుకపోతా అనబట్టే. ఓ దేవుడా, నేను ఇప్పుడు ఈ గండంలోకి బయట పడేది ఎట్లా? రామా శంకర భగవంత, ఏందయ్యా నాకు ఈ గోస? ఇంకెన్ని రోజులు గోస పెడతావు? అయ్యో ఇప్పుడే మంచిగుంటున్నా అనేసరికి మళ్ళీ ఇంత పెద్ద బాధ తెచ్చి పెట్టినావు. ఆ బాడుకోగాడు నా పిల్లల్ని దూరం చేసినా ఎత్తడు, నా నుండి దూరం చేసినా ఎత్తడు, చంపినా చంపుతాడు. నా పిల్లలకి ఇంకేం తెలియదు. దేవుడా, ఎట్లన్నా చేసి నన్ను ఈ గండంలోకి బయట పడేటట్టు చూడు దేవుడా. ఈ ముచ్చట నర్సక్కకు ఎవరికన్నా చెప్పుదామని అంటనేమో ఎవరికి చెప్పినా తెలిసినా ఏదో రకంగా నీ పిల్లల్ని చంపుతాననబట్టే. అయ్యో రామా, ఎట్లా ఏంది? దీనికి ఏమన్నా మార్గం దొరికేటట్టు చూడు దేవుడా నీ బాంచను. నేను ఇష్టం లేకుండా వాడిని ఎట్లా పెళ్లి చేసుకోవాలి? వానితో ఎట్లా సంసారం చెయ్యాలి? వాని ముఖం చూస్తేనే నాకు అంత కంపురం లేస్తుంది. అసొంటిది వాడిని ఎట్లా పెళ్లి చేసుకోవాలి నేను? దేవుడా నువ్వే కాపాడు నన్ను. ఏమండి మీరు పోయి నాకు గిన్ని బాధలు, మీరుంటేనన్నా ఇన్ని బాధలు ఉండకపోగావచ్చు. అప్పుడేమో ఆ బాధలు, ఇప్పుడేమో ఈ బాధలు. ఎందుకు ఇష్టపెట్టిపోయినవయ్యా? మొగుడు లేకపోతే ఇంకా ఆడోళ్ళ మీద ఇంకెన్ని నిందలు వస్తాయ్యా?
నాకేం చేయాలో అర్థమైతలేదు. దేవుడా నువ్వే కాపాడాలిగా నన్ను. అవు బావా సప్పుడేక కూసుంటివి. ఆ రండా మనల్ని నీ మీద నన్ను నా మీద నిన్నేసి కొట్టింది దొంగ ముండా. మనిద్దరముండి దాన్ని ఏం చేయలేకపోతిమి. ఈ అవ్వ దాన్ని ఏదో రకంగా దాన్ని ఏదో ఒకటి చెయ్యాలయ్యా, పంచాయతీ పెట్టిద్దాంపా పెద్ద మనిషి దగ్గరకు పోయి.
అవ్వా నా కాలు లేత్తలేదే, మోకాలు మీద పడితిని మోకాలంతా నొత్తాంది. దాని దినాలు అయ్యా, దాన్ని రాత్రి వన్నాక బొణిగే విసికి రావాలే, ఎట్లయితే అట్లా.
గా పాపం మనకెందుకు బావా, దొంగ ముండా అది నీ మీద నన్నేసి తన్నింది. దాని అక్క దాని ఇంటి మీదకి పోయి పొట్టు పొట్టు తన్నద్దాంపా, అది ఏం చేస్తుందో చూద్దాం.
అవన్నీ కాదు, పెద్ద మనిషి దగ్గరికి పోదాంపాయే, పంచాయతీ పెట్టిద్దాంపా దాని మీద.
దాని ముఖం నల్ల ముఖం అవుతుంది పా, పోదాంపా. నలుగుట్ల దాని ఇజ్జత్ మనం తీయాలేపా. ఆ తిరుపతి గాడు వచ్చి లొల్లి పెట్టిచ్చే మనకు.
దాని పని దాని పని పంచాయతీలో చెప్పుదాంపాయే.
అగో ఎటు పోతారే?
ఏమా అవ్వా, గా పెద్ద మనిషి దగ్గరకు పోతున్నాం.
అయ్యో సుత్తే గరం గరం మీద ఉన్నారు, ఏమైందే? ఎందుకే పెద్ద మనిషి దగ్గరికి? ఏం చెప్పమంటావు నరసవ్వ, ఆ దొంగ బొడ్డి నేను నీళ్ళెత్తుకత్తున్నా, నా బిందెన్ దన్నింది, మమ్మల్ని కొట్టింది కాదు ఆ దొంగది. ఏంది ఎవరాళ్ళు? లింగా? అదే లింగి, దాని లింగి అంత వలగాల ఆగు, నేను పంచాయతీ పెట్టిపిత్తా. దొంగ ముండ దాని వార్త కోలే, దానికి జోలికి పోలేదు. అది అట్టట్టుగానే నా బిందెన్ దన్నింది, మమ్మల్ని దన్నింది, కొట్టింది కింద వడగొట్టి. ఓరి అవ్వ, గంతగనం జరిగిందా? మరి మీరిద్దరు ఉన్నారా? అది ఒకతే ఉన్నది, మీరిద్దరు దాన్ని అన్నద్దా? ఏందంతాం, మా బావ వడిపాయే, ఆయనకు మోకాళ్ళు ఎత్తలేదు. ఎందుకు వచ్చింది మళ్ళీ లొల్లి? ఏం చెప్పమంటావు నరసవ్వ, ఆ తిరుపతి గాడు ఏడి ఆడి ఇంటికాడ లేడు, తలుపేసి ఉన్నది. లేకపోతే వాడిని ఇయ్యరమయ్యర జోపాలే, వాడి ఏ బట్టే లొల్లి. నేను నువ్వు ఇగో ఈయనే బిందెత్తుకొని వత్తన్నం నీళ్ళు లేవని రాంగా ఆడేందో పాట పాడుకుంటూ వచ్చిండు. ఏం పుట్టిందిరా మమ్మల్ని చూడంగానే నీకు పాటలు అది కత్తే పాటలు పాడబట్టి అని మేమన్నాం. అన్నాక ఇగో నీకు అందరితో లొల్లి పెట్టుకుంటావా, నీకు లొల్లి ఏంది మనసున పట్టదా, ఇంకా లింగినట్టట్టుగానే తిట్టినవాట కదా అని వాడానే. వాడనికి ఎవరిరా చెప్పింది, ఎవర్రా చెప్పింది, ఆ లింగి ఎవరిరా అది ఇదని నేను నానుడితో అది వచ్చే అది వచ్చినాక ఇగో లింగు నిన్ను తిడుతుందని ఈ బాడుకోవానే అన్నాక అది మా మీదకి ఎగబడే అలానే అలానే లొల్లైంది. ఆయన అది నా బిందెని తన్నింది, నా బిందె మొత్తం సొట్టవేంది నరసవ్వా. ఓరి అవ్వా, ఈ బాడక ఇంత తాగవచ్చిగా.
ఆడ తాగుడు పాడుగాను, ఆడ తాగి మందికి లొలి పెట్టించిపాయే. నేను పోతున్నా ఇప్పుడు పెద్ద మనిషి దగ్గరికి, ఈయన మీద దాని మీద పంచాయతీ పెట్టిస్తా రేపు. నేను ఊకుండా ఆడదాన్ని కాదు.
అయ్యో గీదినికి పంచాయతీ ఎందుకు తీ?
అగో పంచాయతీ ఎందుకంటవేందవ్వా? నా మోకాలు నడవత్తలేదు, నా మోకాలు అంకరవేంది, కాలే అంకరవేంది, నా బిందెవేంది, ఆ మా పోసిని కొట్టింది, నన్ను కొట్టింది. దాన్ని ఇట్లనే ఇచ్చిపెడితే రేపు ఏం చేసేది తెలియదు మమ్మల్ని. తెగిన ముండ కాదు అది.
అయ్యో ఇక మీ ఇట్టం పోర్రి మరి.
రేపు నువ్వు కూడా రావాలి నరసవ్వ పంచాయతీకి. ఆ రోజు ఏమేం తిట్టిందో అవన్నీ మీరు కూడా చెప్పాలి. దాని ముఖం నల్ల ముఖం చేపిస్తావు పంచాయతీ పెట్టిపిచ్చి.
ఏ అత్త అత్తగాని ఓర్ని అవ్వ ఇలా పంచాయతీ ఏంది, ఇలా కథ ఏంది? ఈ బాడకోకి ఏం పుట్టింది? గాలకులోని పెట్టిచ్చేడు ఉన్న కాడున్నాడు పోరడు. రేపు పంచాయతీలా ఇన్ని ఏమంటారో ఏం కథనో ఏమో పో.
అగో ఎటు పోతన్నవే నరసవ్వ?
నేనా గిలా తొల్లింటికి పోతానా?
అవునానే, ఏం పని?
ఏగినా నీ బెండకాయలు ఇస్తాను లింగక్క, అందుకే పోతున్నా.
అయితవే గాని గా బొడ్డెట పోతదేమే?
ఏ బొడ్డి?
అదే పోసి పోసి.
ఓ లింగక్క, గా పోసిని ఉన్ను అల్ల బావను ఒకరి మీద ఒకరు తెచ్చి కొట్టినవాట కదా నువ్వు.
చెప్పుతుందా ఇంకా దానికి సిగ్గు లేకుండా?
ఏమిటి కొట్టినావు? గట్ల కొడతారా? ఏదన్నా ఉంటే మాట మాట అనుకోవాలి గాని.
ఏ నీకేమెరకనే దాని మాటలు, అది బాగా రెచ్చిపోయింది. ఇక నాకంత తిక్కలేసింది. నీ అక్క బిందెని దాన్ని నా వాణ్ణి వాడు కట్టబట్టుకుని నా మీదకి అత్తాండే అత్త అంటే నేను వాణ్ణి నూకినా, వాణ్ణి ఎవడు కొట్టిండే?
ఏదో ఇద్దరిని ఒకరి మీద ఒకలే మీదేసి ఇరగమరగ చంపినవాట.
అది బద్మాషాడిది గానే బౌరూపులాడిది. దాని మాటలు నీకు తెలియదా? మళ్ళా నువ్వు తెలిసి కూడా నమ్మినవా ఏంది?
ఏ నేనేం నమ్మలేదు గాని, అయితే పెద్ద మనిషి దగ్గరికి పోతుర్రు రేపు పంచాయతీ అట పంచాయతీ.
<laughs> పెట్టని పంచాయతీ పంచాయతీ పెడితే పెద్ద మనుషులందరూ దాన్నోట్లనే పోతారింత.
ఇక ఎవరిది తప్పు ఉంటే వాళ్ళనే అంటారు తీలింగక్క.
అదే నాదేం తప్పున్నదే? దాని కోళ్ళు పాడుగాని దాని కోళ్ళు నా ఇంటికి వచ్చి తవ్వినాయి. ఆ నేను అందుకు లొల్లి పెట్టినా, నన్ను ఎవడనడు అంటే వాంది కొయ్యనా నేను?
ఓర్ని అవ్వ మీరు భలే ఉన్నారు పో.
దాని ముఖానికి పంచాయతీ పెట్టిపిత్తదట్నా, దాందే నల్ల ముఖం అవుతుంది.
అయితే అయితే గాని ఎడిపోతున్నావు?
ఇక నేనేడ పోతున్నా, ఇంటికే పోతున్నా.
పో పో.
రూపులాడిది పంచాయతీ పెట్టిపిత్తదట్నా? పెట్టిపియని పెట్టిపియని దాన్నోట్లనే అందరూ మట్టి పోతారింత. పోడగాను చూడు బాబా, రండ మనల్ని చూసే ఉంచుతాంది.
దాంది రేపు వలుగుతుంది తీ, పెద్ద మనుషులకు చెప్పినాం కదా రేపు పంచాయతీ. దానికి పిలుపు పోగానే దానికి తొండలు పడితే ఆగు.
ఈ కాకులు పాడుగాను ఎంత అన్నా వీటికి సిగ్గే లేదు. ఏమున్నా మా ఇంటికి వెళ్ళి అత్తయ్య నా దిక్కే అత్తయ్యి. ఈ కుక్కలు పాడుగాను మీద ఉంచుకో ఎంత బద్మాషాడదానా బలుగుతుందాగు అమ్మలాడి.
నాకు వాటికెళ్ళి ఉత్తనే భయం అవుతుంది. ఏం చేసుడు ఏం కథ? ఈరోజు పొలం కాడికి పోవాలే, రాజుకు ఆరు వేల రూపాయలు ఇయ్యాలే. ఎట్లా మా బాపత్తడు, బాపుని తీసుకొని పోతా. బాపు
ఏందవ్వా?
ఆ పొలం కాడికి పోదాంపా.
ఇక నువ్వు వచ్చేం చేస్తావు బిడ్డ? ఇయ్యాల ఏం పని లేక ఇంటికాడ ఉంటేంది?
ఏ నాకెందుకు లేదే పని, పా ఉన్నది పా.
సరే సరే దా మరి.
బాడుకో ఉన్నాడు కావచ్చు, ఏందో ఏమో. అబ్బో ఉన్నాడు కదా.
ఆగాగు.
ఏంటిది?
ఏంటిదని రువాబుగా మాట్లాడుతున్నావు? నిన్న చెప్పింది గుర్తున్నదా? ఆలోచిస్తున్నావా లేకపోతే మర్చిపోయినావా?
జోలికి రాకని చెప్పినా.
అల్లగదే మాట అంటావు. మంచిగా ఆలోచించుకో. నీకు ఇంకా ఐదు రోజులే టైం ఉన్నది. ఒక రోజు అయ్యేపోయింది. <laughs> ఏదో రకంగా నువ్వు నా దగ్గరికి రావాలి అంతే. లేకపోతే నీ భవిష్యత్తు మొత్తం వేరే ఉంటుంది. మంచిగా ఆలోచించుకో. దెబ్బకే ఇది నా రూట్లకు వస్తుంది కానీ ఈ దెబ్బకు ఈరోజు ఫుల్ తాగి రాత్రి దాని ఇంటికి పోవాలి. <laughs> ఏం చేస్తుంది? ఏం చెయ్యది, మూసుకొని ఉంటుంది.
పాప నువ్వు పోయి కరెంటు పెట్టిపోయే.
సరే అవ్వా.
వామ్మో వాడు ఎట్లా మాట్లాడుతుండు, వాడు నిజంగానే ఏదో చేసేటట్టే ఉన్నాడు. ఇంకా ఐదు రోజులే టైం ఉన్నది, ఆలోచించుకొని చెప్పు అని అంటుండు. నేనేం చెప్పాలి, ఏం కథ, ఈ గండం నుండి ఎట్లా తప్పించుకోవాలి? దేవుడా నువ్వే చూపి నాకు దారి. వాడు బాగా తెగున్నాడు, ఏం చెయ్యాలి?
అయ్యో ఏంది లత ఎడుతుంది? లత, అయ్యో ఏమైంది లత ఎడుతున్నావు?
ఏ ఏం లేదు రాజు.
అయ్యో ఏమైంది చెప్పలేవు, చెప్పరాని బాధ వచ్చిందా ఏంది నీకు?
ఇప్పుడు చెప్తే రాజు ఆగడు, మళ్ళా పెద్దలొల్లి, వాడు నా పిల్లల్ని ఏం చేసేది తెలియదు. ఏ లేదు రాజు, లింగన్న గుర్తుకొచ్చిండు అయితే.
అయ్యో అవునా, ఇక ఏం చేద్దాం మరి? ఆయనే రాత గట్లుండే ఆడదాకనే రాసి పెట్టుకొని వచ్చే, ఆ వదిలిపెట్టి పాయే. ఇక ఇప్పుడు ఏడితే అత్తడా లత? ఎందుకు ఏడుతున్నావు చెప్పు, అంతగానం ఏడవకు.
ఏం చెప్పాలి రాజు, చెప్తే ఓ బాధ, చెప్పకపోతే ఓ బాధ. నా బతుకు పాడుగానికి ఇట్లా తయారైంది.
చెప్పు లత, ఇంకేమన్నా ప్రాబ్లమా లేకపోతే లింగన్ననే గుర్తుకొచ్చి ఏడుతున్నావా?
ఏ నాకేం ప్రాబ్లం ఉంటుంది రాజు, లింగన్ననే గుర్తుకొచ్చిండు.
ఏ ఏడవకు ఏడవకు కానీ ఎందుకు ఏడుతున్నావు అంతగానం? అందరం లేమా లత నీకు? నీకే ఆపద వచ్చినా చూసుకోవడానికి?
అన్ని ఆపతులు చెప్పుకున్నా గాని ఈ ఆపతి చెప్పుకోరాకుండున్నది రాజు.
ఏమైంది లత, నీ దాంట్లో నువ్వే గులుగుతావు?
ఏ ఏం లేదు రాజు.
సరే సరేలే, తిన్నవా లేదా మరి? ఒక్కదానివే వచ్చినావా?
ఏ బాపచ్చిండు, నువ్వు అడిగిన పైసలు తీసుకొచ్చిన రాజు, ఎలా పోయి కడతావా?
అవునవును కడతా.
ఇగో తీసుకో రాజు ఆరు వేలు.
ఉన్నాయా లత మరి? ఖర్చులకు ఉన్నాయి కదా?
ఏ ఉన్నాయి రాజు ఉన్నాయి, తీసుకో.
Thank you లత. గదే మరి అది వేలం పోతుంది అన్నాక నాకు మస్తు భయమైంది. ఇక ఇప్పుడు అయితే వడ్డీ కడతా, కట్టినాక వడ్ల పైసలు వచ్చినాక ఇడిపిచ్చి తీసుకొచ్చి నీకు ఇత్త లత.
సరే సరే.
ఏమన్నా వేరే సమస్యలుంటే చెప్పు లత నాకు. ఆ రోజు రమ ఏదో అన్నదని నువ్వు నాకేం చెప్పకుండా ఉంటున్నావా ఏంది?
ఏ ఏం లేదు రాజు, ఏం సమస్యలేం లేవు. ఉంటే చెప్పుకోనా నీకు? నర్సక్కకైనా చెప్పుకుంటా.
ఆ, సరే సరేలే, సరే నేను పోతున్నా ఇక, మరి తొందర పోయి కట్టి రావాలి.
ఆ, పో పో. చెప్పుకోరాని పరిస్థితి నాది.
మళ్ళీ ఎడతాందేంది? ఏదో ఉన్నది కానీ కానీ చెప్పుతలేదు బయటికి. ఇప్పుడు అడిగితే మళ్ళీ ఏమన్నా అనుకుంటుంది కావచ్చు.
దేవుడా, ఎట్లా నాకు భయం అవుతుంది. ఏదో ఒక మార్గం చూపయ్యా. ఇన్ని సమస్యలకు పరిష్కారం చూపించినావు, ఈ సమస్యకు కూడా పరిష్కారం చూపవయ్యా.
ఏ లత,
నువ్వేంది ఇటు వచ్చినావు?
<laughs> నీకోసమేనే.
నా కోసమేంది? నువ్వెందుకు ఇటు వచ్చినావు? చేతుల మందు బాటిల్ పట్టుకొని వచ్చినవేంది?
తాగుతున్నా, నీకోసమే తాగుతున్నా. నువ్వు బంద్ చేయని చెప్పు, ఇప్పుడే బంద్ చేస్తా. నువ్వు నా దాని అయ్యేదాకా నేను ఇట్లే పిచ్చోన్నైతా.
నువ్వు ఇక్కడికి వచ్చి ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు, చక్కగా నడువు.
చెప్పు, ఏం నిర్ణయం తీసుకున్నావు? వస్తావా నా దగ్గరికి? నన్ను పెళ్ళి చేసుకుంటావా లేదా?
ఇంకా ఐదు రోజులు టైం ఉంది కదా, ఆలోచించుకొని చెప్పుతా. అప్పటిదాకా నన్ను డిస్టర్బ్ చేయకు ప్లీజ్, నీకు దండం పెడతా.
<laughs> నేనేమంటున్నా చెప్పు, నిన్నేమన్నా అంటున్నానా? నిన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంటా అంటే అద్దనంటున్నావు. నిన్ను రాని లెక్క కూసోబెడతా, ఓకేనా? రంది పెట్టుకోకు. ఈ ఐదు రోజులైనా ఇప్పుడైనా నువ్వు చెప్పాల్సింది ఒకటే, నన్ను పెళ్ళి చేసుకుంటా అని, ఓకేనా?
అక్క నువ్వు వీడికెళ్ళి పో ఫస్ట్.
పోతా పోతా, ఈరోజు రాత్రి నీ దగ్గరికి వస్తా, ఓకేనా?
నువ్వెందుకు వస్తావురా నా ఇంటికి రాత్రి?
ఇక నేనే కదా రావాల్సింది, నీతో ఉండాల్సింది.
నువ్వన్నీ పిచ్చి పిచ్చి మాట్లాడకు, చెప్పుతున్నా, అన్నీ పిసపిస ఉర్రకు.
నిజమే, ఇన్ని రోజులు మర్యాదగా చెప్పినా నువ్వు వినలే, ఇప్పుడు తెగాయించిన నువ్వు నాకే సొంతం. నువ్వు దక్కేదాకా నేను ఇట్లనే చేస్తా. ఐదు రోజులు టైం ఉంది ఇంకా, ఐదు రోజులలో ఏం చెప్తావో చూస్తా. ఓకే అంటే ఓకే, లేదు అంటే నీ పిల్లలు మాయం, నీ అయ్యా అవ్వ మాయం, ఇక నువ్వు నా సొంతం.
నీతోటి కాని పని గాని.
అట్లేం లేదు, ఈరోజు రాత్రికి ఇంటికి వస్తా.
నువ్వు రాకు చెప్పుతున్నా మర్యాదగా.
మీ అమ్ముండు మీ నానుంటారని భయపడుతున్నావా? <laughs> ఎవ్వరేమనరు.
దరిద్రుడా, నువ్వెందుకురా ఇట్లా తయారైనవు?
నీకోసమేనే, నీకోసం పిచ్చోన్ని అవుతున్ననే. నన్ను పిచ్చోని చేసినవే నువ్వు. అమ్మ నా దగ్గరికి రమ్మంటే వస్తలేవే, నన్ను పెళ్లి చేసుకో అంటే చేస్తలేవే, అంతా నువ్వు చేయబట్టేనే.
అయినా నీకు పెళ్ళైన దాంతోని ఏంది, బొచ్చడు మంది ఆడోళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పో.
అయ్యో నాకు నువ్వే నచ్చినవే, పెళ్ళైన ఆడదాంతోటి ఏంది అని అంటున్నావు. మరి నువ్వు పెళ్ళైన మొగంతోటి ఎందుకున్నావే రాజుగాంతోటి?
మేము జస్ట్ దోస్తులం మాత్రమే, నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడక చెప్తున్నా.
దోస్తులు ఏదో నాకు అనవసరం, నాకు ఎవ్వని గురించి అవసరం లేదు. నువ్వు నా దానివైతే చాలు గంతే. రాత్రి వచ్చి మాట్లాడతా నీ తోటి.
మనిషివి కాదారా నువ్వు? ఊకే రాత్రి వచ్చి మాట్లాడతా రాత్రి వచ్చి మాట్లాడతా అని అంటున్నావు. నువ్వు ఇంకా ఐదు రోజులు టైం ఇచ్చినావు, ఆలోచించుకోమని చెప్పినావు. ఆ ఐదు రోజుల దాకా నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకని చెప్తున్నానా?
నిన్ను డిస్టర్బ్ చెయ్యనే, నేను డిస్టర్బ్ అయితా.
నేను ముఖం చూసిన రోతా జట్ట బాడుకోవు.
వెళ్తున్నా ప్రేయసి, ఒప్పుకో, నన్ను పెళ్ళి చేసుకో, రానివైపోవే, రాజభవనంలో కూసుంటావు.
ఈ భవనం తీసి నేను అంట్లో పెట్టుకో.
ఓకేనా? బాయ్, రాత్రి కలుద్దాం.
అమ్మో ఈ బాడుకోవు రాత్రి ఇంటికి అత్తడా ఏంది? మా అమ్మకు మా నాన్నకి చెప్తే వాళ్ళెంత పిసలేపుకొని వాళ్ళెంత ఎడతారో. ఏం చెయ్యాలి నేను? నాకు భయం అవుతుంది కదా. ఎవరికన్నా చెప్పాలా? చెప్తే వీడు నా పిల్లల్ని మాయం చేస్తా అని అంటుండు. ఈ ఐదు రోజులు టైం ఈరా బాడుకో అని అంటే వీడేందో ఏందో మాట్లాడుతుండు. ఈ ఐదు రోజులల్లా ఏదో ఒక పెద్ద ప్లాన్ వేసి వీని నుండి తప్పించుకోవాలి. వీని చంపినా మంచిదే ఇక.
అబ్బా చీకటైంది, అందరూ వండవచ్చు కావచ్చు. డోర్ పెట్టున్నది కదా, ఫోన్ చేద్దాం, లిఫ్ట్ ఎత్తదో. అరే లిఫ్ట్ ఎత్తలేదు.
హలో,
ఆ దొరసాని, ఏం చేస్తున్నావు, పడుకున్నావా?
నీకెందుకు రా ఇప్పుడెందుకు ఫోన్ చేసినావురా?
చెప్పిన కదా దొరసాని వస్తా అని, డోర్ పెట్టుకున్నారు, తీయలేవు.
ఒరేయ్ బాడుకో, నువ్వు నాకు టైం ఇచ్చినావు, ఆ టైం దాకా ఓపిక పట్టు, ఆ తర్వాత నేనేం చెప్తా అనేది ఇను, అర్థమవుతుందా? అంతేగాని ఇప్పుడు పిచ్చి పిచ్చి ఏకి చెప్తున్నా.
ఏయ్ పిచ్చి పిచ్చి లేదు, ఏది లేదు, వస్తానా నీ ఇంటి ముంగటికి వస్తానా, తీయి డోరు.
నేను దియ్యపో, ఏం చేసుకుంటావు చేసుకోపో.
తీయకపోతే డమ్మడమ్మ కొడతా, దెబ్బకు నీ అయ్యా అవ్వలేవాలే, నీ బిడ్డ రమ్మన్నది మళ్ళా డోర్లు పెట్టిందని చెప్పుతా.
అరే నీకేం పుట్టిందిరా దరిద్రుడా, నా ఏం పడబడుతున్నావు?
నచ్చినవే నువ్వు, నచ్చినవు కాబట్టి నీ ఎంబడబడుతున్నా. తీయవే వస్తానా, తీయి బంగారం ఉన్నా ఇంటి ముంగట.
నేను దియ్యపో. నేను దియ్యరా, నువ్వు చక్కగా వీకెడికి వెళ్ళి.
ఫోను ఫోన్ కట్ చేస్తున్నా, రెండు నిమిషాలల్లో డోర్ తీయకపోయినావనుకో డిమ్మడమ్మ గుద్దుతా ఇంట్లోకత్తా.
Hello hello hello.
ఖచ్చితంగా తీస్తుంది.
అబ్బో నాకు భయం అవుతుంది. ఈ బాడక వచ్చి ఇంటి ముంగటున్నాడు, డోర్ తీయమంటాడు. అమ్మో తీతో బాధ తీయపోతో బాధ. అయినా ఇప్పుడు ఈ రాత్రి నేను ఎవరికైనా ఫోన్ చేయాలి, ఎవరైనా వస్తారు, అందరు వండుకోవచ్చు కావచ్చు. నేను ఫోన్ లిఫ్ట్ చేయకుండా అయిపో.
నాకు భయం అవుతుంది. ఇప్పుడు నేను డోర్ తీయపోతే డమ్మ డమ్మ కొడతానబట్టే ఆయన మా అమ్మును మా బాబులేసి వాళ్ళలాగమైతారు. ఓ దేవుడా, ఎట్లా ఇప్పుడు? అలా ఎత్తాడు కదా ఫోన్ ఇడు. హలో.
ఏమైంది? తీయో.
సో దోస్తులు, చూసి మన వీడియో. ఇక తర్వాతటి వీడియోలో మరి దొరగాడు ఇంకా కత్తడా, లేకపోతే ఎవరికన్నా ఫోన్ చేస్తుందా, లేకపోతే ఎంత వాళ్ళ అమ్మ నాన్న లేస్తారా, ఏమన్నా లొల్లిలు అవుతాయా, ఏంది ఏం కథ అనేది తర్వాతటి పాటలో వస్తుంది.
మీకు ఆ పార్ట్ తొందరగా కావాలి అని అంటే ఈ వీడియోకు two thousand five hundred likes అన్నా రావాలి. వచ్చినప్పుడే ఆ పార్ట్ అనేది తొందరగా అప్లోడ్ చేస్తాం.
సో దోస్తులు, మర్చిపోకుండా మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఇంకా ఫాలో కాలేదో వెళ్ళి తప్పకుండా ఫాలో కండి.
ఇక స్టోరీ మాత్రం ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది దోస్తులు. ఇక లింగు దిన్ను పోషిది కూడా పంచాయతీ ఉంటుంది నెక్స్ట్ వీడియోలో. మంచిగా లైకులు కొట్టుర్రి నెక్స్ట్ వీడియో కావాలనంటే, ఓకేనా?
సో ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.
అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. అందరికీ బాయ్ బాయ్.